చెప్పాను కదా, డజన్ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయితేనే ఇవే అన్నమాట క్వాలిటీ. ఇవైతే డజన్ కేవలం ఎనిమిది రూపాయలు మాత్రమే పడుతుంది. చిన్న బండల్ ఉంది కాబట్టి మీకు టెన్ డజన్స్ వస్తాయండి. మొత్తం హెవీ స్టోన్ bangles లో వస్తుంది అనమాట. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. జీరో స్టోన్ అండి. ఇవైతే మీకు ట్వెల్వ్ హండ్రెడ్ కి టూ అనమాట. నేమ్స్ అండి, ఇట్లా నేమ్స్ ని బట్టి కస్టమైజేషన్ bangles కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. ఇందులో కూడా త్రీ లైన్స్ చూడండి ఎంత బాగున్నాయి. Three line stones, two line stones. ఇవి టూ డజన్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది. ఇందులో మీకు రెయిన్బో వస్తుంది, నవరంగ్ వస్తుంది, గోల్డెన్, సిల్వర్, వైట్ స్టోన్ అన్ని రకాలు ఉంటుంది. మీకు ఇది చూసినా కదా టూ లైన్ స్టోన్లో చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్గా. ఈ ఫోర్ బ్యాంగిల్ సెవెంటీ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మీకు సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. బల్క్ క్వాంటిటీ అండి, చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, స్టాక్ కూడా బల్క్లో ఉంటుంది. థౌజండ్కి సెవెన్ సెట్స్ అయితే ఇస్తున్నారు. సో ఆఫర్ అయితే అస్సలు మిస్ కాకండి. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మీకు మంచి గాజుల కలెక్షన్, దసరాకి అయితే స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి AFZAL BANGLES వాళ్ళ దగ్గర నుంచి. సో మీకు ప్లెయిన్ గాజులు కావాలి అనుకున్నా, అండ్ అలాగే మట్టిలో పూల గాజులు కావాలి అనుకున్నా, హైదరాబాద్ స్పెషల్ కటింగ్ bangles కావాలి అనుకున్నా, మట్టి గోట్లు, బ్రైడల్ bangles, ఎనీ గాజులు అంటే మీకు ఎటువంటి గాజుల కలెక్షన్స్ అన్నా చూడొచ్చండి. వీళ్ళ దగ్గర జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లో అందిస్తున్నారు, ఎందుకంటే వీళ్ళే MANUFACTURERS కాబట్టి. అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి హైదరాబాద్ చార్మినార్ లాడ్ బజార్లో అయితే లొకేట్ అయి ఉంటుంది AFZAL BANGLES అండి. ఇక్కడ మీకు డజన్ ఫైవ్ రూపీస్ నుంచి మట్టి గాజులు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. అండ్ ఆఫర్స్ కూడా ఉన్నాయన్నమాట. సెట్స్ లో కావాలి అనుకుంటే థౌసండ్ కి సెవెన్, థౌసండ్ కి ఫైవ్, థౌసండ్ కి ఫోర్, థౌసండ్ కి త్రీ అట్లా ఆఫర్స్ కూడా అయితే ఉన్నాయి. కంప్లీట్ గా హోల్సేల్ అండి. ఆన్లైన్ డెలివరీ కావాలంటే కూడా ప్రొవైడ్ చేస్తారు. మినిమం అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది అయితే ఉంటుంది. అండ్ మీరు షాప్ కి రాలేకపోతున్నాం అనుకున్నప్పుడు ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. కొన్ని గాజుల కలెక్షన్స్ అనేవి మీకు వీడియోలో డిస్ప్లే ఉన్నాయన్నమాట. సో అవి అనేది కలెక్షన్ చూసేద్దాం. సో ఫస్ట్ అయితే మీకు ప్లెయిన్ bangles చూపిస్తున్నా అండి. మీకు చెప్పాను కదా డజన్ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయితేనే ఇవే అన్నమాట క్వాలిటీ. మీకు చూడొచ్చు, ఇందులో మీకు చాలా కలర్స్ ఉన్నాయి. ఫిఫ్టీన్ టు ట్వంటీ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. నేను జస్ట్ వీడియోలో కొన్ని శాంపిల్స్గా కలర్స్ అయితే చూపిస్తున్నాను. మీకు ఇందులో పెద్ద బండల్స్ కావాలి అనుకున్న అవైలబుల్ ఉంటాయి, చిన్న బండల్స్ కూడా ఉంటాయి. పెద్ద బండల్స్లో అయితే ట్వంటీ డజన్స్ వస్తాయి, చిన్న బండల్స్లో అయితే టెన్ డజన్స్ వస్తాయండి. ఇవే మీకు బాక్స్ ప్యాకింగ్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. మీ చాయిస్ అండి, మీరు ఎలా పర్చేస్ చేసుకుంటారు అనేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు ఇవి చూసినా కదా స్పెషల్ bangles అన్నమాట. మనకి దసరాకి కానీ మ్యారేజ్ సీజన్కి కానీ స్పెషల్ గ్రీన్లో డిజైన్స్ చూడొచ్చు. ఇవైతే డజన్ కేవలం ఎనిమిది రూపాయలు మాత్రమే పడుతుంది. చిన్న బండల్ ఉంది కాబట్టి మీకు టెన్ డజన్స్ వస్తాయండి. ఇందులో మీకు కలపడానికి గోల్డ్ bangles కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. డజన్ ఎనిమిది రూపాయలు మాత్రమే పడుతుంది కేవలం.
అండ్ నెక్స్ట్ చూసుకుంటే పూల గాజులు అండి. ఇవైతే మీకు పూల గాజులో డజన్ పదమూడు పద్నాలుగు రూపాయలు, టూ వేరియేషన్స్ అయితే ఉంటాయి. ఇందులో కూడా ప్రతి డిజైన్లో మీకు ఫిఫ్టీన్ ప్లస్ కలర్స్ ఉంటుంది. నేను జస్ట్ కొన్ని శాంపిల్స్కి అయితే వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇట్లా మీకు డిజైన్స్ ఒక్కసారి చూసుకోవచ్చు. మీకు ఆ చివర అదొక డిజైన్ అనమాట. దాంట్లో ఉన్న కలర్స్ కొన్ని మాత్రమే డిస్ప్లేలో పెట్టాము. మీకు ప్రతి డిజైన్లో ఫిఫ్టీన్ కలర్స్ ఉంటుంది. పెద్ద బండల్లో అయితే ట్వంటీ డజన్స్, చిన్న బండల్లో అయితే టెన్ డజన్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చండి. అండ్ ఇందులో కూడా మీకు ఏంటంటే పూల గాజుల్లో కూడా రకరకాల డిజైన్స్ అనేవి ఉంటాయి. అన్ని వీడియోలో షో చేయలేం కాబట్టి కొన్ని అయితే శాంపిల్స్గా చూపిస్తున్నాము, చూడొచ్చు. ఈ డిజైన్లో కూడా మీకు మధ్యలో ఏంటంటే చెమ్కి వచ్చి మీకు ఎనామిల్ లాగా కలర్ కోటింగ్ అయితే వస్తుంది. ఇవి కూడా డిజైన్లో కలర్స్ అండి. అండ్ నెక్స్ట్ చూసుకున్న ఇట్లా కూడా ఉంటాయి. మీకు ఇంకోటి ఏంటంటే చాలా మంది త్రీ కలర్ మ్యాచింగ్స్ అడుగుతుంటారు. సో అవి కూడా అయితే అవైలబుల్ ఉంటాయండి. త్రీ కలర్ మ్యాచింగ్స్లో కావాలి అనుకునే స్పెషల్ కలర్ మ్యాచింగ్స్లో బిజినెస్ చేసుకునే వాళ్ళకి సో ఇట్లా కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. అన్నీ చేయలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నాము వీడియోలో. సో నవరాత్రి గాజులు అండి, స్పెషల్ అనమాట. ఇందులో కూడా మీకు డిజైన్స్ అయితే ఉంటుంది. జస్ట్ వన్ వీడియో కోసం వన్ డిజైన్ చూపిస్తున్నాం. బాక్స్ మొత్తం వన్ ఎయిటీ రూపీస్ పడుతుందండి. ఎయిట్ డజన్స్ వస్తాయన్నమాట. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే మీరు తీసుకోవచ్చు. Two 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 four two six two eight అనమాట. సో నేనేంటంటే వీడియోలో జస్ట్ స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే చెప్తున్నానండి. అంటే ప్లెయిన్లో మీకు ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు పూల గాజులు అయితే థర్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ మీకు స్పెషల్ గ్రీన్ కలర్లు ఇందులో మీకు ఎయిట్ రూపీస్ డజన్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇట్లా కొన్ని శాంపిల్స్గా మాత్రమే చూపిస్తున్నా. మీకు డిజైన్ బట్టి క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. ఒకసారి మీరు విజిట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు two dozen box packing, single dozen box ప్యాకింగ్లో కూడా ఫ్యాన్సీ bangles కూడా అడుగుతారు కదండి, అందులో కూడా చూడొచ్చు. మీకు మట్టిలోనే వెల్వెట్ అనమాట. ఇవి టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. థర్టీ రూపీస్ పడుతుందండి బాక్స్ అయితే. టూ డజన్స్ వస్తే మీకు ఏ కలర్ కావాలి, ఏ సైజ్ కావాలంటే అట్లా సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి ఇప్పుడు raindrop bangles బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, థర్టీ ఫైవ్ రూపీస్ డజన్ అయితే పడుతుందండి. ఇది కూడా టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది. ఇందులో కూడా మీకు నియర్లీ ట్వంటీ ప్లస్ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ చూసుకుంటే స్టోన్ ఐటమ్స్ అండి. గోల్డెన్ స్టోన్ విత్ క్రిస్టల్స్ వస్తాయి అనమాట. డజన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇవన్నీ కలర్స్ అండి. అండ్ నెక్స్ట్ చూసుకున్న ఇవి కూడా మీకు డజన్ సెవెంటీ రూపీస్ పడుతుందండి. చాలా ట్రెండీ కలెక్షన్స్, ఈజీగా మీరు హండ్రెడ్ అబోవ్ అయితే సేల్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే ఫ్యాన్సీ bangles, ఇవి మీకు డజన్ సిక్స్టీ రూపీస్ పడతాయి. ఇంక ఇవే కాకుండా కలర్స్ అనేవి చాలా అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ చూసుకుంటే మీకు త్రీ లైన్ స్టోన్స్ అంటారు. ఇవి కూడా డజన్ అయితే మీకు ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కలర్స్ చూసారా ఎంత మంచిగా ఉన్నాయి. ఇంకా మీకు ట్వంటీ ప్లస్ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. సింగిల్ డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది. ఇవి కూడా మీకు డజన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మీకు మంచి కలర్స్ అన్నమాట. కొన్ని చోట్ల డూప్లికేట్స్ కూడా దొరుకుతున్నాయి, కానీ మీరు చెక్ చేసి బయట మార్కెట్లో అయితే క్వాలిటీని బట్టి మీకు ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. ఇవన్నీ మీకు డజన్ బాక్స్ ప్యాకింగ్ కావాలనుకున్నా, టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ కావాలనుకున్నా కూడా ఉంటుంది. సో నెక్స్ట్ ఇవి వచ్చేసరికి బిజినెస్ చేసుకున్న వాళ్ళు ఎక్కువ ఇలా ఇలా తీసుకెళ్తున్నారండి. ఎందుకంటే ఒక్కో కలర్లో మీకు సైజెస్ వస్తాయి కాబట్టి హ్యాపీగా కస్టమర్స్కి నచ్చినవి సైజ్ తీసి మీరు ఇవ్వచ్చు. ఇవి అయితే మీకు బాక్స్ త్రీ హండ్రెడ్ రూపీస్ ఒక వేరియేషన్ ఉంది, టూ ఫార్టీ రూపీస్ కూడా ఉంది. టూ ఫార్టీది ఏంటంటే డజన్ ఫార్టీ రూపీస్ పడుతుంది. ఇవన్నీ two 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 four two six two eight mixed sizes అయితే వస్తుంది. సో నెక్స్ట్ ఇదైతే బాక్స్ త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇదైతే మీకు ఫిఫ్టీ రూపీస్ డజన్ పడుతుంది అనమాట. సో ఇందులో కూడా మీకు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అండ్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. జస్ట్ శాంపిల్స్కి కొన్ని చూపిస్తున్నాను వీడియోలో. సో నెక్స్ట్ వచ్చేసరికి మట్టిలోనే సీసం గోట్లు అండి. ఇప్పుడు బాగా బాగా సేల్ చేస్తున్నారు కస్టమర్స్ అయితే, ఫుల్ డిమాండ్ నడుస్తుంది. అంటే మీ సేల్స్ని బట్టి మీ ఏరియాని బట్టి మీరు సేల్ చేసుకోవచ్చు అనమాట. హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. మీకు ఇదైతే బాక్స్ టూ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఒకటే డిజైన్ ఒకటే కలర్ సైజెస్ వస్తాయన్నమాట. ఇందులోనే మీకు ఇక్కడ చూడొచ్చు two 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 four two six two eight కలిపి సైజెస్ వస్తుంది. ఇందులోనే మల్టీ కలర్స్ కావాలనుకుంటే మల్టీ కలర్స్ కూడా ఉంటాయి కంప్లీట్లీ. ఇట్లా అంటే మీకు బాక్స్ టూ ఎయిటీ కదండి, ఫోర్ bangles వచ్చేసరికి సెవెంటీ రూపీస్ పడుతుంది జస్ట్. ఇందులో కూడా డిజైన్స్ వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ చూసుకుంటే మట్టి గోట్లు అండి. ఇవి టూ డజన్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది. ఇందులో మీకు రెయిన్బో వస్తుంది, నవరంగ్ వస్తుంది, గోల్డెన్, సిల్వర్, వైట్ స్టోన్ అన్ని రకాలు ఉంటుంది. జస్ట్ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. సో నెక్స్ట్ గోట్లు అండి, మట్టి గోట్లు ఇట్లా బండల్ వైజ్ వస్తుంది. ఇందులో మీకు ఫోర్ bangles థర్టీ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి. ఇట్లా మిక్స్డ్ వచ్చినాయంటే మీకు సైజెస్ అయితే కలిపి వస్తుంది. లేదు ఇట్లా కలర్స్ వచ్చినాయి అనుకుంటే కనుక ఒకటే సైజ్ వస్తుంది. ఇట్లా ఫోర్ bangles థర్టీ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఇందులో మీకు ఫోర్ bangles సిక్స్టీ రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉన్నాయండి. జస్ట్ కొన్నే చూపిస్తున్నాను, ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇందులో మీకు two lines three lines stones కావాలి అనుకున్నా కూడా ఉంటాయి. సో నెక్స్ట్ అండి, ఇట్లా మీకు ఇది చూసినా కదా టూ లైన్ స్టోన్లో చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్గా. ఇవి కూడా సెవెంటీ రూపీస్కి ఫోర్ bangles, మొత్తం కర్వ్డ్ bangles లాగా వస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే హ్యాంగింగ్ bangles కూడా అడుగుతున్నారు. సో ఇవి కూడా ఏంటంటే మీరు మీ కస్టమర్స్కి ఇట్లా మట్టి గాజులో కలిపి బ్రైడల్కి కలిపి కూడా బాగా సేల్ చేయొచ్చండి. హ్యాంగింగ్ bangles కలిపి ఈ ఫోర్ bangles సెవెంటీ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మీకు సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. గోల్డెన్, సిల్వరు, నవరంగు అన్ని కలర్స్, మల్టీ కలర్స్ కావాలనుకున్న త్రీ లైన్ స్టోన్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అండి ఇట్లా టూ bangles అనమాట, జస్ట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా డిజైన్స్ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకా చూసుకుంటే మీకు సిక్స్ బ్యాంగిల్ సెట్స్ అండి. ఇందులో మీకు సిక్స్ bangles ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి six bangles two hundred three hundred వరకు కూడా ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ బండల్ వైజ్గా తీసుకోవాలి, హోల్సేల్ కాబట్టి. సో రీటైల్ అయితే అస్సలు అవైలబుల్గా లేదు. సో మీకు వీడియో ఫస్ట్లో చెప్పాను కదండి, మీకు బ్రైడల్ bangles కావాలి అనుకున్నా కూడా ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నారు వీళ్ళని చెప్పేసి. థౌజండ్కి సెవెన్ సెట్స్ అయితే ఇస్తున్నారండి కంప్లీట్గా. మీకు ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ కూడా తీసుకోవచ్చు. థౌజండ్కి సెవెన్ అండి. మీకు స్టాక్ కూడా చూసుకుంటే బల్క్ క్వాంటిటీ అండి.
చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, స్టాక్ కూడా బల్క్లో ఉంటుంది. థౌజండ్కి సెవెన్ సెట్స్ అయితే ఇస్తున్నారు. సో ఆఫర్ అయితే అస్సలు మిస్ కాకండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇవి చూసినా కదా, ఇవైతే మీకు థౌజండ్కి ఫైవ్ అండి. కంప్లీట్గా మీకు మొత్తం హెవీ స్టోన్ bangles లో వస్తుందన్నమాట. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. కంప్లీట్లీ మీకు గోల్డెన్లో కావాలి, వైట్ స్టోన్లో కావాలి, కలర్స్లో కావాలి అనుకుంటే చాలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇవైతే మీకు థౌజండ్కి త్రీ అండి. ఏంటి వాటికి వీటికి వేరియేషన్ అంటే స్టోన్స్లో ఉన్న క్వాలిటీని బట్టి మీకు ప్రైజింగ్ అనేది ఉంటుంది అనమాట. ఇందులో కూడా all colours, multi colours, silver, golden, navrang stones అన్నీ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇంకా ఇది మంచి క్వాలిటీ అండి. ఇవైతే బయట మార్కెట్లో చూసుకుంటే ఈచ్ వన్ థౌజండ్కి సేల్ చేస్తున్నారు. వీళ్ళైతే నైన్ హండ్రెడ్కి టూ సెట్స్ అయితే ఇస్తున్నారు. ఇందులో కూడా డిజైన్స్, కలర్ ఆప్షన్స్ అనేవి అవైలబుల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్న జీరో స్టోన్ అండి. ఇవైతే మీకు ట్వెల్వ్ హండ్రెడ్కి టూ అనమాట. ఈచ్ వన్ కూడా తీసుకోవచ్చు, సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇట్లా టూ హ్యాండ్స్కి కూడా వస్తుంది. ఇది ఈజీగా మీరు థౌజండ్ రూపీస్ వరకు ఒక్కొక్క సెట్ సేల్ చేసుకున్న మంచి ప్రాఫిట్ వస్తుంది. కాకపోతే కంప్లీట్గా హోల్సేల్ అండి, రీటైల్ సింగిల్ పీసెస్ అయితే అస్సలు అవైలబుల్గా లేవు. అండ్ నెక్స్ట్ చూసుకున్నా మీకు bangles లో కంప్లీట్గా కస్టమైజేషన్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మీకు నేమ్స్ కనపడకపోవచ్చు, ఒక్కడొక్కసారి చూసుకుంటే మీకు నేమ్స్ అండి. ఇట్లా నేమ్స్ని బట్టి కస్టమైజేషన్ bangles కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ వీటితో పాటు హ్యాంగింగ్ bangles కూడా అడుగుతుంటారు. సో హ్యాంగింగ్ bangles కూడా మీకు ఇక్కడ చూడొచ్చు. ఇందులో కూడా త్రీ లైన్స్ చూడండి ఎంత బాగున్నాయి. Three line stones, two line stones, completely different different models ఉంటాయండి ఇందులో హ్యాంగింగ్స్లో కూడా. ఇందులో మధ్యలో అక్కడక్కడ స్టోన్స్ వచ్చి పర్ల్స్ వచ్చి కావాలి అనుకున్నా కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఒక వీడియోలో అన్నీ షేర్ చేయలేం కదా, అందుకే కొన్ని చూపిస్తున్నాను శాంపిల్స్ మీ ఐడియా కోసం. సో మీకు బ్రైడల్ వేర్ bangles కావాలనుకున్నా, మట్టి గాజులు, పూల గాజులు, పెళ్లి గాజులు, ఎటువంటి కలెక్షన్స్ కావాలి అనుకుంటే కూడా AFZAL BANGLES వాళ్ళ దగ్గర బెస్ట్ జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లో అయితే అందిస్తున్నారు. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయాలనుకున్నా మనకి హైదరాబాద్ చార్మినార్ లాడ్ బజార్లో అయితే లొకేట్ అయి ఉంటుంది షాపు. కంప్లీట్గా ఒకసారి మీరు రాలేకపోతాం అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.